Hi hello welcome back to one more video. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారనుకుంటున్నాను. ఈ సంవత్సరానికి ఇదే లాస్ట్ డే కాబట్టి కోచింగ్ క్లాస్కి త్వర త్వరగా వెళ్ళిపోయి వాళ్ళన్నా త్వరగా వెళ్దాము అనేసి. ఇంక మేడం రావడం కొంచెం లేట్ అయితే చాలు మా వాళ్ళు చేసే కోతి వేషాలు ఎలా ఉంటాయో చెప్పడం ఎందుకు మాటల్లో చూసేయండి మీరే.
1 2 3.
మే ఫిబ్రవరిలో బర్త్డేకి డిసెంబర్లో ఎవడు చెప్పుకోడు. ఏమిటిది? మైండ్ ఉందా నీకు?
ఎందుకు మళ్ళీ పిలిచి
ఇమ్మని చెప్పేది ఎందుకా? దాన్ని ఏం చేస్తున్నారు వెంట ఎంత బాధపడిపోతుందో, ఇటుకేదో అయిపోద్దని. అందరికంటే ముందు మేము ముగ్గురు వచ్చాం. అండ్ నిన్న మనం క్లీన్ చేసిన ప్లేస్ చూపిస్తాను మీకు. సర్వేలో ఒకటి ఈరోజు మెజర్మెంట్స్ అవి చూసుకుందాము, చూద్దాం. ఇంకా ఎవరు రాలేదు, వెనకాల వస్తున్నారు, చూద్దాం. ఇప్పుడైతే నిన్న మేము క్లీన్ చేసిన స్పేస్ మీకు చూపిస్తా. కనిపిస్తుందా? అదిగోండి గైస్, ఆ స్పేస్ అంతా మనం క్లీన్ చేసాము. ఇదంతా క్లీన్ చేయని స్పేస్ చూసారు ఎలా ఉందో.
మధ్యలో ఏమనుకూడదు మేడం చెప్పి మధ్యలో అంత ముద్దులు వేసుకున్నాడు బెరికిచ్చిందా.
ఇలా ఉన్నదాన్ని మేము ఇలా క్లీన్ చేసేసాం అనమాట నిన్న. ఇప్పుడు మెజర్మెంట్స్ చేస్తాము, చూద్దాం.
కెమెరా చూస్తే మాటలు రావు.
Soumya most irritational friend.
ధన్యవాదములు.
Take a
ఇప్పుడు ఇద్దరిద్దరు చెయ్యాలంట, ఏం చెయ్యాలో ఏమో.
yeah.
నేను లావున్నా మీకు కనిపించట్లేదంటే, లావున్నా మీకు కనిపించట్లేదంటే మీ కళ్ళకి ఏమైంది?
Hi guys, how are you?
మా కళ్ళకి ఏం కాలా.
కళ్ళకి కంటి ప్రాబ్లం వచ్చింది.
నేను హైట్ ఉండడం వల్ల కనపడట్లా.
పాప కళ్ళని అడుగు. కాదు, నా కళ్ళని అడుగు ఏమైందని, నా కళ్ళే ఆన్సర్ ఇస్తాయి.
మా కళ్ళు
నువ్వెందుకు మధ్యలో వస్తున్నావు?
అంటే నా కళ్ళకి కాటుకుంది, మీ కళ్ళకి కాటుకు లేదు, అందుకే కనిపించట్లే మీకు.
అర్థమైంది, నీకు మైండ్ కూడా లేదు.
ఉందని ఎవరు చెప్పారు?
ఈరోజు మా మేడం అయితే ఎల్లగానే పావని మీరే స్టార్ట్ చేయాలి అన్నారు. అయ్యా ఇరుక్కున్నారా స్వామి అనుకున్నాము. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఇంకా నేను, సౌమ్య, హేమ, వర్షిని కలిసి మేము నలుగురమే ఫస్ట్ స్టార్ట్ చేసామన్నమాట. ఒక సైడ్ కంప్లీట్ చేయండి చాలు అన్నారు. ఎందుకంటే 20 మినిట్స్లో మాకు ఆన్లైన్ క్లాస్ ఉండింది. ఇంకా అందుకనేసి ఆ 20 మినిట్స్లో కంప్లీట్ అయ్యేటట్టుగా వర్క్ మాకు ఇచ్చారు. ఒక 5 మినిట్స్ లేట్ అయింది. ఆ తర్వాత నేను వెళ్ళేసరికి నా హెడ్సెట్స్ తీసుకొని మా జాను వాడుతుంది. ఇంకా తీసుకొని మళ్ళీ నేను పెట్టుకొని ఆన్లైన్ క్లాస్ అయితే వింటున్నాం అనమాట. ఎవరు ఏ పనిలో ఉన్నా సరే వీడియో ఆన్ చేయగానే చేయుపుతారు. అదిగోండి మా వర్షిని కూడా అదే బ్యాచ్ అనమాట. మీరు తమ్నేల్ చూసి ఇదే మా లాస్ట్ వీడియో అనుకుంటారేమో, ఖచ్చితంగా కాదు గైస్. ఈ సంవత్సరానికి మాత్రం ఇది మా లాస్ట్ వీడియో. నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకా కంటిన్యూస్గా వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో మీరు కూడా అలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఆన్లైన్ క్లాస్ కంప్లీట్ అయిపోయాక మళ్ళీ ఒకసారి అన్ని సెట్స్ చెక్ చేయమని చెప్పారు మేడము. చేశాక డయాగ్నల్గా కూడా చెక్ చేయమన్నారు, అది కూడా కంప్లీట్ చేశాం.
అట్లే ఉంది, జస్ట్ ఫోటో కోసం.
చెర్రీ
మా వెనక్కి వెళ్ళకండి, అట్టే ఉండండి అందరూ. వంగండి మాయ్.
అవును మేడం, మంచిగా వీడియో ఓపెన్ చేశారు కదా, కొంచెం రెడీ అవ్వాలా?
అబ్బా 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 దేవుడా.
ఇంత ప్రతి క్లాస్లో కొందరు డిఫరెంట్గా ఉంటారన్నమాట. అంటే మనం చేసింది వాళ్ళు చేయరు. అలాగా మేమందరం కింద ఉంటే వాళ్ళు మాత్రం పైకి ఎక్కారు. చరిష్మా, జాహ్నవి ఎందుకు ఎక్కారంటే ఫోటోల కోసం అని చెప్పారనమాట. మొత్తానికి ఈరోజు మెజర్మెంట్స్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాము. ఇవాళ హేమ వాళ్ళు ఒకవైపు, నేను ఒకవైపు వెళ్ళిపోతున్నాను అనమాట. ఎందుకంటే నాకు బస్ టైం అవుతుంది కాబట్టి. ఇది వాళ్ళ మన videos. In the next video. Bye bye. Subscribe to my channel.